శ్రీలంకలో రెండు వేల పదిహేనులో జరిగిన ఒక ఘటన ఆ దేశంలో సంచలనం సృష్టించింది. దానికి రెండు కారణాలున్నాయి. మానవ సమాజం తలదించుకునే సంఘటన ఒకటైతే పోలీసుల విచారణ మరొకటి. దీంతో లంక కొట్లు పోలీసులకు చేవట్లు పెట్టడమే కాదు, మానవ హక్కుల సంఘాలు డిపార్ట్మెంట్ మెడలు కూడా వంచాయి. ఒళ్ళు గగుర్లు పొడిచే ఆ స్టోరీ ఏంటో మీరు కూడా చూడండి. శ్రీలంకలోని గంపహా జిల్లాలోని కొటదేనియావా గ్రామం. సెప్టెంబర్ పన్నెండు రెండు వేల పదిహేనున రాత్రి ఆ ఊరికి చివర్లో ఉన్న ఒక ఇంట్లో Seya Sadewmi అనే ఐదేళ్ల పాప పడుకుంది. ఆమెతో పాటు చెల్లెలు, తమ్ముడు ఒకే బెడ్పై నిద్రపోతున్నారు. పాప తల్లి ముందు రూంలో టీవీ చూస్తోంది. తండ్రి దగ్గరలోని టౌన్కు వెళ్లి ఇంకా రాలేదు. కొత్తగా కట్టిన ఆ ఇంటి నిర్మాణం ఇంకా పూర్తి కాలేదు. రోడ్డు పక్కనే ఉన్న ఆ ఇంటికి చిన్న కిటికీలున్నాయి. వాటికి ఇంకా తలుపులు పెట్టలేదు. మనుషులేంటి, ఎవరైనా సరే ఆ కిటికీల నుంచి లోనికి వచ్చేయచ్చు. కేవలం చిన్న కవర్లో మాత్రమే అడ్డుగా కట్టారు. రాత్రి తొమ్మిది గంటలవుతోంది. టీవీ చూస్తూనే ఉన్న తల్లి పది గంటల వరకు భర్త కోసం ఎదురు చూసింది. అప్పటి వరకు డోర్కి గడియ పెట్టకుండా ఉంచిన పాప తల్లి ఆ తర్వాత గడియ పెట్టింది. ఇక భర్త రాడేమో అని టీవీ ఆపేసి పిల్లలున్న గదిలోకి వచ్చి పడుకుంది. రాత్రి ఒంటి గంటకు భర్త తలుపు కొట్టి భార్యను పిలిచాడు. ఆమె లైట్ వేసి తలుపులు తీసింది. భర్త ఇంట్లోకి రాగానే పిల్లల వైపు చూశాడు. పెద్ద కూతురు సేయా కనిపించలేదు. పాప ఎక్కడా అంటే నానమ్మ ఇంట్లోకి వెళ్ళిందని తల్లి నిర్లక్ష్యంగా ఆలోచన కూడా లేకుండా భర్తకు సమాధానం చెప్పింది. ఎందుకంటే అప్పుడప్పుడు తనకు తాను ఐదేళ్ల సేయ నానమ్మ దగ్గరకు వెళుతుంది. కానీ పడుకున్న కూతురు ఎలా, ఎప్పుడు వెళ్ళిందనే విషయం ఆలోచించకుండా భర్తకు సమాధానం చెప్పింది ఆ భార్య. భార్య మాటలను నమ్మాడు భర్త. తెల్లవారుజామున గానీ సేయ లేదని ఎవరూ గుర్తించలేకపోయారు. దీంతో లబోదిబమన్న సేయ తల్లిదండ్రులు ఊరంతా వెతికారు. ఆ తర్వాత పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే కొంతమంది పొలానికి వెళ్తుండగా కాలువ పక్కన పొదల్లో సేయ డెడ్ బాడీ కనిపించిందని చెప్పారు. బట్టల్లేవు, ఒంటి నిండా రక్తం, మెడకు ఆమె వేసుకున్న టీషర్టే ఉంది. దీంతో కన్నబిడ్డ శవాన్ని చూసి లబోదిబమని విలపించారు ఆ తల్లిదండ్రులు. దారుణంగా పలుమార్లు అత్యాచారం చేసి చంపారని, ఇది మానవ మృగాలు తప్ప ఎవరూ చేయలేరని పోస్టుమార్టం చేసిన డాక్టర్లు నివేదిక ఇచ్చారు. దీంతో ఐదేళ్ల సేయ అత్యాచార ఘటన దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. శ్రీలంక ప్రధాని నుంచి మంత్రుల వరకు ఈ ఘటనను తీవ్రంగా ఖండించారు. ఇక కేంద్రం నుంచి ఒత్తిడి పెరగడంతో ఎంక్వైరీని వేగం చేశారు పోలీసులు. గ్రామంలో విచారణ జరిపిన పోలీసులు తల్లిదండ్రులు చెప్పిన సమాచారంతో పదిహేడేళ్ల ఒక విద్యార్థిని అరెస్టు చేశారు. జాగిలాలు కూడా సేయ ఇంటి నుంచి ఆ విద్యార్థి ఇంటి వరకు వెళ్లి ఆగిపోయాయి. దీంతో తల్లిదండ్రులు కూడా అతనిపై అనుమానం ఉందని చెప్పారు. అప్పుడప్పుడు తమ ఇంటికి వచ్చి పిల్లలతో ఆడుకుంటాడని సేయ పేరెంట్స్ పోలీసులకు లిఖితపూర్వకంగా రాసిచ్చారు. మరోవైపు పోలీసులు అతన్ని విచారించగా నేరం ఒప్పుకున్నాడు. కానీ అతని తల్లిదండ్రులు మాత్రం రాత్రంతా తమతోనే పడుకున్నాడు, తెల్లారే వరకు ఉన్నాడు, అమాయకుడు అని పోలీసుల కాళ్ల వెళ్ల పడ్డారు. కానీ పోలీసులు చిత్రహింసలకు గురి చేయడంతో దెబ్బలకు తాళలేక నేరం ఒప్పుకున్నాడు ఆ విద్యార్థి. అయితే పాప ఒంటి మీద ఉన్న వేలిముద్రలతో పాటు వీర్యం తాలూకు డిఎన్ఏ పోలలేదు.
పైగా అతను చెప్పిన వివరాలు సాంకేతికంగా కూడా తప్పుగా ఉన్నాయని నిర్ధారణ చేశారు అధికారులు. కానీ అప్పటికే అతడే ఐదేళ్ల పాపను రేప్ చేసి చంపాడని దేశమంతా మారుమోగింది. చిన్నవాడైనా సరే ఉరి తీయాలని మహిళా సంఘాలు ధర్నాలు చేశాయి. విద్యార్థి జీవితం అప్పటికే నాశనం అయిపోయింది. అయితే కింది స్థాయి అధికారులు ఓవర్ యాక్షన్ చేసి చిన్న పిల్లాడితో నేరం ఒప్పించారని గ్రహించి ఆ తర్వాత అతన్ని వదిలేశారు. ఈలోపు మానవ హక్కుల సంఘం సీన్లోకి ఎంటర్ అయింది. చదువుకొని ఇంత ట్రైనింగ్ తీసుకున్న మీరు కొట్టి చిన్న పిల్లాడితో నేరం ఒప్పిస్తారా అని డిపార్ట్మెంట్ మొత్తాన్ని హ్యూమన్ రైట్స్ కమిషన్ పిలిపించి నిలబెట్టి కడిగేసింది. అంతేకాదు, కొంతమంది పోలీసుల మీద కేసులు కూడా పెట్టి సస్పెండ్ చేశారు. దీంతో వివాదం కొత్త మలుపు తిరిగింది. ఐదేళ్ల సేయ అత్యాచారం హత్యపై సుదీర్ఘ విచారణ చేసిన తర్వాత ఒక వ్యక్తిని పట్టుకున్నారు. అతనే ఎప్పుడూ అడవిలో గడిపే దినేష్ ప్రియశాంత అలియాస్ కొండయ్య. ఉదయం వెళితే సాయంత్రంగానే ఇంటికి రాడు కొండయ్య. అడవిలోనే తమ పొలంలో పనిచేసుకుంటూ ఉంటాడు. ఎవరితోనూ పెద్దగా మాట్లాడాడు. ప్రాథమికంగా అతని విచారణ చేయగా వణుకుతూ అనుమానాస్పదంగా కనిపించాడు. పైగా ఘటన జరిగిన రోజు రాత్రి ఇంటికి రాలేదని కొండయ్య పేరెంట్స్ చెప్పారు. దీంతో అతడిని పట్టుకుని విచారించగా నేరం ఒప్పుకున్నాడు కొండయ్య. సెప్టెంబర్ పన్నెండు అంటే సేయ హత్య జరిగిన రోజు రాత్రి అన్నమాట. ఆ రోజున రాత్రి రోడ్డు మీద వెళుతుంటే ఇంట్లో నుంచి టీవీ శబ్దం వినిపించింది. కిటికీలో నుంచి చూస్తే సేయ పడుకుంది. ఐదేళ్ల పాప తనకే అందంగా కనిపించిందట. వాస్తవానికి తన తల్లిపై అత్యాచారం చేయాలనుకున్నాను, కానీ గాఢంగా నిద్రపోతున్న సేయ అయితే విషయం బయటపడదని, తల్లిపై అత్యాచారం చేస్తే దొరికిపోతానని భయపడ్డాను. అందుకే కిటికీలో నుంచి దూకి సేయను ఎత్తుకెళ్లి దగ్గరలోని పొదల్లో అత్యాచారం చేశాను. ఆ క్రమంలో నోరు మూయడంతో పాప చనిపోయింది. చనిపోయిన తర్వాత కూడా ఐదారు సార్లు అత్యాచారం చేసి కాలువ పక్కన ఉన్న పొదల్లో వేసి ఇంటికి వచ్చి పడుకున్నానని పోలీసులకు చెప్పాడు. మొత్తానికి కొండయ్య నేరం ఒప్పుకున్నాడు. సేయా కేసులో అసలైన నిందితుడు దొరికాడని సిఐడి పోలీసుల్లోని కే నైన్ యూనిట్ గర్వంగా ప్రకటించేసింది. సీన్ కట్ చేస్తే పాప బాడీపై దొరికిన ఫింగర్ ప్రింట్స్ కానీ డిఎన్ఏ కానీ కొండయ్యతో ఏమాత్రం పోలలేదు. దీంతో మళ్లీ చిన్నారి సేయ కేసు పోలీసుల మెడకు చిక్కుకుంది. ఈ విషయం బయటకు రాకుండా జాగ్రత్తగా పోలీసులు కొండయ్యను మరోసారి విచారించారు. ఇక నిన్ను కోర్టులో ప్రవేశపెట్టమని, ఎన్కౌంటర్ చేసేస్తామని భయపెట్టారు. రాత్రిపూట ఒంటి గంట సమయంలో దగ్గరలోని పోలీస్ క్వార్టర్స్ కు తీసుకెళ్లి తుపాకీ గురిపెట్టే ముందు అసలు విషయం చెప్పాడు కొండయ్య. తన అన్న సమన్ జైలర్ పాపను అత్యాచారం చేసి చంపాడని చెప్పాడు. దీంతో పోలీసులకు మతి పోయింది. మరోసారి కొండయ్య తప్పు చేయలేదని బయటకు తెలిస్తే బాగోదని తలల్లో పట్టుకున్నారు పోలీసులు. మరి ఎంత కొట్టినా అబద్ధం ఎందుకు చెప్పావని కొండయ్యను అడగడంతో సైంటిఫిక్ ప్రూఫ్స్ దొరకవని చెప్పానని అన్నాడు. తన అన్న సమన్ అంటే నాకు భయమని, అతను తలుచుకుంటే నన్ను చంపుతాడని భయపడి చెప్పానని కొండయ్య పోలీసుల కాళ్ల మీద పడ్డాడు. ఆ రోజు పాపను చంపి అర్ధరాత్రి వచ్చిన తర్వాత అతని బట్టల మీద రక్తపు మరకలున్నాయి. ఏంటని అడిగితే అడవి పంది దాడి చేసిందని చెప్పాడు. కానీ తెల్లవారుజామున పాప విషయం తెలిసి ఆ తర్వాత నిలదీస్తే చెప్పాడని కొండయ్య పోలీసులకు పూసగుచ్చినట్టు చెప్పేశాడు. అయితే హంతకుడు దొరికాడు. కానీ ఈ రెండేళ్లలో ఇప్పుడు మరో నిందితుడిని అరెస్టు చేయాలంటే పోలీసులకు భయం పట్టుకుంది. అయినా అసలు తప్పు చేసింది సమన్ కావడంతో రాత్రి వేళ అతని ఇంటిపై రైడ్ చేసి పట్టుకున్నారు. ఈసారి పోలీసులు ముందు డిఎన్ఏ శాంపిల్స్ తీసుకుని రూఢీ చేసుకోవాలనుకున్నారు. అదే చేశారు. సరిగ్గా వారం తర్వాత పాప శరీరంపై దొరికిన ఆధారాలకు సమన్ డిఎన్ఏతో పాటు వేలిముద్రలు కూడా సరిపోలాయి. ఆ తర్వాత కొలంబో నుంచి వచ్చిన ప్రత్యేక టీం సమన్ను విచారించింది. ఈసారి నిందితుడి విషయంలో తప్పు చేయకూడదని కే నైన్ crime బ్రాంచ్ డిపార్ట్మెంట్ కు ఉన్నతాధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఇక విచారణలో మొదట సమన్ తాను నేరం చేయలేదని బుకాయించాడు. అయితే సైంటిఫిక్ ప్రూఫ్స్ పోలాయని చెప్పినా కూడా సమన్ రోజుకో కథ చెప్పేవాడు. ఆ తర్వాత థర్డ్ డిగ్రీ ప్రయోగించడంతో అసలు విషయం చెప్పేశాడు సమన్. ఆ రోజు రాత్రి తానే ఎత్తుకొచ్చానని, తన తమ్ముడు కొండయ్య చెప్పిన వివరాలు తనవేనని ఒప్పుకున్నాడు. సేయ తల్లి తనకు పరిచయమని ఆమెను ఒప్పించి అనుభవించాలనుకున్నాను, కానీ పాప అందంగా కనిపించడంతో తల్లి ముందు రూంలో టీవీ చూస్తుంటే ఎత్తుకొచ్చానని చాలా కూల్గా చెప్పాడు సమన్. ఇక మరోసారి పోలీసులు ప్రెస్ మీట్ పెట్టి పూర్తి రివర్స్ లో సేయ అత్యాచారం వివరాలు చెప్పారు. సేయను ఎత్తుకొచ్చి అత్యాచారం చేసింది సమన్ అని, పాపను చంపేందుకు అతని సోదరుడు కొండయ్య కూడా సహకరించాడని మీడియాకు చెప్పుకొచ్చారు. సొంతంగా ఒక్కడే చంపి ఉండకపోవచ్చని పోలీసుల అనుమానం. దీంతో కొండయ్యను కూడా పోలీసులు ఇరికించారు. ఇక సుదీర్ఘ విచారణ అనంతరం కొండయ్యకు వ్యతిరేకంగా ఆధారాలు లేకపోవడంతో హైకోర్టు నిర్దోషిగా ప్రకటించింది. కానీ అప్పటికే ఐదేళ్ల జైలు జీవితం గడిపాడు కొండయ్య. ఇక జైలు నుంచి విడుదల కాగానే కొండయ్య మీడియా ముందు బోరమన్నాడు. తనలాంటి జీవితం ఎవరికీ రావద్దని ఏడ్చాడు. ఒకవైపు పోలీసులు తలను గోడకు బాది తప్పును ఒప్పించారు. కాళ్ల మీద విపరీతంగా కొట్టారు. తిండి పెట్టలేదు, నీళ్లు కూడా ఇవ్వలేదు. బట్టలు లేకుండా సెల్లో నీళ్లు పోసి పడుకోబెట్టారని కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఈ కేసు కారణంగా నాకు ప్రభుత్వ ఉద్యోగం కూడా రాలేదు. కష్టపడి చదువుకుంటుంటే నా జీవితం నాశనం చేశారు. నా గర్ల్ ఫ్రెండ్ కూడా నన్ను చీకొట్టింది. మరో వ్యక్తిని పెళ్లి చేసుకుంది. మరోవైపు నా అన్న నన్ను చంపుతానని బెదిరించాడు. భోజనంలో విషం పెట్టి సెల్లో ఉన్న నీకు పంపుతానని నా దగ్గరకు వచ్చిన ప్రతిసారి భయపెట్టాడు. ఏం చేయాలో పాలుపోలేదు. అందుకే నేరం నా మీద వేసుకున్నాను. కానీ దేవుడి దయ వల్ల కొంతమంది పోలీసుల కారణంగా మళ్లీ కొత్త జీవితం చూస్తున్నానని బోరున ఏడ్చాడు కొండయ్య. ఇక డిఎన్ఏ పోలడంతో పాటు ఫింగర్ ప్రింట్స్ ఆనవాళ్లు కూడా దొరకడంతో సమన్ ముందు బొకాయించినా ఆ తర్వాత ఒప్పుకోవడంతో అతనికి కోర్టు ఉరిశిక్షణ విధించింది. ఇలా చిన్నారి సేయ అత్యాచారం హత్య ఘటన వంద మలుపులు తిరిగింది. శ్రీలంక పోలీసులకు ఈ కేసు విచారణ ఒక గుణపాఠంగా మారింది. ఎలా ఎంక్వైరీ చేయకూడదో సీనియర్లు ఇప్పటికీ సేయ ఇన్వెస్టిగేషన్ ను సిలబస్ లో చేర్చి మరీ శిక్షణ ఇస్తున్నారు. ఇది చిన్నారి సేయ హత్య కథ. మరి ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.